నిన్నటి రోజున జరిగిన సర్పంచ్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉందనే భావనతో ప్రజాస్వామ్యాన్ని తుంగలో తొక్కిందని బీజేపీ సర్పంచ్ అభ్యర్థి సిరికొండ శ్రీనివాస్ అన్నారు. చందుర్తి సర్పంచ్గా పోటీ చేసినప్పటికీ తను గెలుపులో ఉండగా 28 ఓట్లతో అధికార పార్టీ అభ్యర్థిని గెలిపించడం ప్రజాస్వామ్యాన్ని కూని చేసినట్లు ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. తన బ్యాలెట్ పత్రాలను మరో వ్యక్తి ఖాతాలో జమ చేశారని, దీంతో తను ఓటమి జరిగినట్లు ఎన్నికల అధికారులు ప్రకటించడం జరిగిందన్నారు. రానున్న రోజుల్లో ఇలాంటి చర్యలకు గుణపాఠం చెల్లించక తప్పదన్నారు. తక్కువ ఓట్లతో ఓటమి పాలైన శ్రీనివాస్ భాగోద్వేగంతో పోలింగ్ కేంద్రం నుంచి వెనుదిరిగారు.
రాష్ట్ర ప్రభుత్వం సర్పంచ్ ఎన్నికలు అండ్ వార్డు మెంబర్ ఎన్నికలు అనే ప్రక్రియ జరుగుతుంది. అందులో భాగంగా మేము చందుర్తి మండల కేంద్రంలో, నా పేరు సిరికొండ శ్రీనివాస్, నేను నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. అలాగే దాని ప్రక్రియలో భాగంగా ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో పోలింగ్ జరిగింది. పోలింగ్ జరిగినప్పటి నుంచి నేను గమనిస్తున్నా, అధికార పార్టీ చందుర్తి ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి, ఏదో రకంగా భయభ్రాంతులకు గురి చేసి ఇక్కడ ఇబ్బంది పెట్టడం జరిగింది. అదేవిధంగా మా ప్రజలు చెప్తుర్రు, ఏదో జరుగుతుంది బిడ్డ జాగ్రత్త అని ప్రొద్దున్న నుంచే చెప్తుర్రు. అదేవిధంగా నేను ఎంతో జాగ్రత్త పడ్డా. పోలింగ్ జరిగి మా ప్రజలందరూ నువ్వు చాలా మీ పోయిన పీరియడ్లో చాలా బాగా పనులు చేశావు, నీకు ఓట్లేసినామని ఓపెన్గా చెప్పుకుంటూ పోవడం కూడా జరిగింది. అందులో భాగంగా ఈ ఎన్నికల ప్రక్రియ మన పోలింగ్ పూర్తయిన తర్వాత పోలింగ్ ఏజెంట్ మేము పోయి ఈ కౌంటింగ్లో ఎలక్షన్ అధికారులు అవకతవకలు చేసి మాకు 700 బ్యాట్ మన బ్యాగ్ గుర్తుకు 781, అలాగే గెలిచిన వారికి 805 అని ప్రకటించి, అలాగే ఉంగరానికి 31, అలాగే కత్తెరకు 281, మన బాల్కు 579, అలాగే చెల్లని ఓట్లు 56 అని ప్రకటించి మొత్తం 2531 ప్లస్ 2 బ్యాలెట్ ఓట్లు 2533 అని ప్రకటించడం జరిగింది. ఇందులో భాగంగా మాకు మమ్మల్ని ఏం చేస్తున్నారంటే అక్కడ ఈ అధికార పార్టీ నియంతృత్వం చేసి అధికారులతోటి అక్కడ కన్ఫ్యూజ్ చేసుకుంటూ వాళ్ళు అటు పోతుర్రు, ఆ బాక్సులు తీసుకుపోతుర్రు, ఇటు తీసుకొచ్చి ఇందులో కట్టలు అల్లలు వేసిరని మేము ప్రశ్నించి మేము రీకౌంటింగ్ కోసం అడగగా మమ్మల్ని నానా అవస్థలు పెట్టి అధికార మన రిటర్నింగ్ ఆఫీసర్ గారు, ఆ ఎలక్షన్ సిబ్బంది మమ్మల్ని నానా అవస్థలు పెట్టి ఆ ఇబ్బంది పెట్టడం జరిగింది. అక్కడ మాకు ఫోన్లు లేవు, మీడియా లేదు, అదొక అలా బంధించి వాళ్ళ ఇష్టానుసారంగా చేసి మేము చాలా ఫోర్స్ చేసి మేము సార్ మేము దండం పెడతాం సార్, రిక్వెస్ట్ చేస్తున్నాం, మాకు చట్ట ప్రకారంగా మాకు రికౌంటింగ్ కావాలని అడిగితే వాళ్ళు ఏం చేస్తావో చేసుకోపో, నువ్వు ఎటు పోతావో పో ఇది అని బెదిరించడం జరిగింది. అందులో ఒక మాకు ఈ బ్యాగుది ఓన్లీ బ్యాట్దే లెక్క చెప్పి చూపెట్టి మేము అడిగినాం, ఇవి మా కట్టలు తీసుకొచ్చి ఆ కత్తెర గుర్తులోనో లేకపోతే ఇంకా బాల్ గుర్తులోనో వేసింది కాబట్టి అవి చూపెట్టమంటే అవి దాచిపెడుతుర్రు. అవి ఎందుకు దాచిపెడుతుర్రు మీరు? ఇందులోకి వెళ్ళి 2-3 కట్టలను లేసిర్రా, ఎందుకు దాచిపెడుతున్నారు మీరు? ఎందుకు చూపెట్టరు? నిజంగానే నీతి నిజాయితీగా ఎలక్షన్ ఆఫీసర్ గారు చేసి ఉంటే మాకు ఎందుకు చూపెట్టరు? అవి చూపెడితే క్లియర్ అవుతుండే కదా. ఇది కావాలని అధికార పార్టీ అధికారులతోటి ఇది కావాలని వాళ్ళను మమ్మల్ని ఒత్తి అణిచివేసి వాళ్ళను ప్రకటించుకున్నారు తప్ప, చందుర్తి ప్రజలారా, చందుర్తి ప్రజలందరికీ మేము పాదాభివందనం చేస్తున్నాం. మీరు అందరూ ఓట్లేసి గెలిపించి ఈ రోజు ఇది ఓటమి కాదు, నేను గెలుపుగానే భావిస్తున్నా. మీ ప్రజలందరికీ సేవ చేసుకునే అవకాశం మీరు ఇచ్చిర్రు. కానీ ఈ అధికార పార్టీ కావాలని అణిచివేసి వాళ్ళ అభ్యర్థిని ప్రకటించుకుంది. ఇది ఊరికనే పోదు. అప్పుడున్న టీఆర్ఎస్ ప్రభుత్వం VEMULAWADAలో cess director, rural director Jakkula Tirupati గారు గెలిచి అని ప్రకటించి మళ్ళా ఓడిపోయిందని ప్రకటించిర్రు. పాపం పోలేదు, 6 నెలలు ఆడాదిల్నే మళ్ళా ప్రభుత్వం ఏమైంది, కూలిపోయింది. ఇప్పుడు కూడా ఎప్పటికీ ఏది శాశ్వతం కాదు, కావాలని మమ్మల్ని అణిచివేస్తుర్రు. ఇది కరెక్ట్ కాదని మేము హెచ్చరిస్తున్నాం, మేము అప్పీల్ చేస్తున్నాం. ఇది మా చందుర్తి ప్రజలందరూ ఇది ఒక విజయమే మా ప్రజలందరికీ సేవ చేసుకోవడానికి అని నేను భావిస్తూ, మేము ముందు కూడా మా ప్రజలందరికీ నేను ఓడినా గెలిచినా వాళ్ళ కష్ట సుఖాల్లో పాలు పంచుకొని ఆపత్కి సంపత్కి ఏదైనా దేనికైనా పాలు పంచుకొని ఉంటానని నేను తెలియజేస్తున్నాను.